నమస్కారం ఫ్రెండ్స్. మనకు ఏదైనా కష్టం వస్తే వెంటనే భయపడిపోతాం, అంతా అయిపోయింది అని నిరాశ చెందుతాం. కానీ తెలివైన ఆలోచన ఉంటే మనకు సంకెళ్ళు వేసి జైల్లో పెట్టినా సరే మన వాళ్ళ కష్టాన్ని తీర్చవచ్చు అని ఈ కథ నిరూపిస్తుంది. ఒక ముసలి తాత, జైల్లో ఉన్న మనవడు, వీళ్ల మధ్య జరిగిన ఒక చిన్న ఉత్తరాల యుద్ధం ఊరు మొత్తాన్ని ఎలా షాక్ చేసిందో ఈ రోజు వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో మీకు ఒక అద్భుతమైన Life lesson ఉంది. ఆంధ్రాలోని ఒక చిన్న పల్లెటూరు. అక్కడ రామయ్య అనే తాత తన మనవడు కార్తీక్తో కలిసి ఉండేవాడు. వాళ్లకు ఉన్న 2 ఎకరాల పొలమే వాళ్ళ ప్రపంచం. ప్రతి ఏటా అక్కడ బంగాళదుంపలు పండించి వచ్చిన దాంతో హాయిగా బతికేవారు. కానీ ఒకరోజు విధి ఆడిన వింత నాటకం వల్ల పోలీసులు కార్తీక్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు. వాడు ఆయుధాలు దాచాడు అనే నిందతో జైలుకు పంపారు. పాపం ముసలి ప్రాణం. రామయ్య ఒంటరివాడైపోయాడు. అప్పుడే బంగాళదుంపలు నాటాల్సిన సమయం వచ్చింది. పొలం దున్నాలి. కానీ రామయ్యకు అంత ఓపిక లేదు. మనవడు లేని లోటు స్పష్టంగా కనిపిస్తోంది. బాధతో రామయ్య తన మనవడి జైలుకు ఒక ఉత్తరం రాశాడు. తాత రాసిన ఉత్తరం. కార్తీక్, బాగున్నావా నాన్న? ఇక్కడ పరిస్థితి బాలేదు. పొలం తవ్వే సమయం వచ్చింది. కానీ నీ తాతకు వయసు అయిపోయింది కదా, ఒక్కడినే ఆ పొలాన్ని తవ్వలేకపోతున్నాను. ఈసారి మనకు పంట ఉండదేమో అని భయంగా ఉంది. ఈ ఉత్తరం అందిన మరుసటి రోజే కార్తీక్ దగ్గర నుంచి ఒక టెలిగ్రామ్ వచ్చింది. అది చూసి రామయ్య షాక్ అయ్యాడు. అందులో ఏముందంటే మనవడి టెలిగ్రామ్. తాత, పొలం అస్సలు తవ్వకు, ఆయుధాలన్నీ అక్కడే దాచుంచాను, జాగ్రత్త. అంతే. ఆ టెలిగ్రామ్ చదివిన పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యారు.
Get ready, we move now.
మరుసటి రోజు తెల్లవారుజామునే పదుల సంఖ్యలో పోలీసులు రామయ్య పొలానికి చేరుకున్నారు. ఆయుధాల కోసం పొలం మొత్తాన్ని అంగుళం అంగుళం తవ్వేశారు. రోజంతా కష్టపడినా ఒక్క తుపాకీ కూడా దొరకలేదు. పోలీసులు విసిగిపోయి అక్కడి నుండి వెళ్ళిపోయారు. రామయ్యకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. కానీ మరుసటి రోజు కార్తీక్ నుండి ఇంకో లెటర్ వచ్చింది. కార్తీక్ రెండో లెటర్. తాత, ఇప్పుడు పోలీసులు పొలమంతా తవ్వేసి ఉంటారు కదా, ఇక ఆలస్యం చేయకుండా పంట విత్తనాలు వేసేయి. జైల్లో ఉండి నీకు నేను చేయగలిగిన సహాయం ఇదే. అది చదివిన రామయ్య కళ్ళలో నీళ్లు తిరిగాయి. మనవడి తెలివితేటలకు చూసి గర్వపడ్డాడు. చూసారా ఫ్రెండ్స్, పరిస్థితి ఎంత కఠినంగా ఉన్నా భయపడకుండా ఆలోచిస్తే సమస్యే మనకు సమాధానం చూపిస్తుంది. Moral and lesson. ఈ కథ ఇచ్చే సందేశం ఒక్కటే: బలం ఓడిపోయిన చోట తెలివితేటలు గెలుస్తాయి. కష్టం వచ్చినప్పుడు ఏడవడం కంటే ఆ కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలో ప్రశాంతంగా ఆలోచించండి. దేవుడి మీద నమ్మకం, మీ ఆలోచన మీద ధైర్యం ఉంటే ఏ సమస్య మీకు అడ్డు రాదు, అడ్డు కాలేదు కూడా. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? కార్తీక్ చేసిన పని కరెక్టేనా?
It's truly wonderful to share these moments with all of you.
మీ అభిప్రాయాన్ని కింద కమెంట్లో తెలియచేయండి.
Indeed, the stories and laughter make it all.
ఇలాంటి మరిన్ని ఇన్స్పిరేషనల్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.